హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గం తల్లిని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఇవాళ మంగళవారం అండి, మంగళవారం చేస్తున్నాను. నిన్నంటే మీ ఫీలింగ్స్ వచ్చాయి, ఈరోజు మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అనమాట. ఇది ఈ వీకెండ్ వరకు రావచ్చు, లేదా ఫోర్ డేస్కి రావచ్చు, లేకపోతే ఈ రోజు వరకే రావచ్చు. ఎలా వస్తుందో నేను చెప్పలేను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే మీ పార్ట్నర్స్ నేమ్స్ని త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్స్ని ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గం తల్లి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి అమ్మ దుర్గం తల్లి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఓకే, వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గం తల్లి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి అమ్మ దుర్గం తల్లి. క్లియర్గా క్లారిటీగా చూపించమ్మ దుర్గం తల్లి. ఓకే, వీళ్ళకైతే మైండ్ అంతా అలజడిగా ఉంది అండ్ అన్ని వైపులా దారిని మూసేసినట్టుగా కనిపిస్తుంది వీళ్ళకి. థర్డ్ పర్సన్ వచ్చేసారు. ఓకే, థర్డ్ పర్సన్ ఉన్నా సరే నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్. ఓకే, ఇంకా చూస్తాను. బ్యాక్గ్రౌండ్ నాయిస్ పట్టించుకోకండి, పక్కన బట్టలు ఉతుక్కుంటున్నారు, బట్టలు వాష్ చేసుకుంటున్నారు. వన్ మినిట్ నేను తలిపేసేస్తాను, సౌండ్ రాకుండా ఉంటుంది. థర్డ్ పర్సన్ ఉన్నారు కదా అని ధైర్యం చేయలేకపోతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల, ధైర్యం చేయలేకపోతున్నారు ఈ పర్సన్. ఇంకా చూద్దాం, ఈ వీకెండ్కి ఏమైనా కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉందో చూద్దాం. టూ కార్డ్స్ వచ్చాయి.
ఓకే ఓకే అండి. ఇక్కడైతే ఈ వీక్లో కొంతమందికి మళ్ళీ రియూనియన్స్ జరిగే అవకాశం కనిపిస్తోంది. కొంతమంది వరకు థర్డ్ పర్సన్ ఉన్నా సరే కొంతమంది వరకు మాత్రం స్టేబుల్ రిలేషన్షిప్ కావాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రియూనియన్స్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఇంకా చూద్దాం ఇంకా ఎలా ఉందో. ఇక్కడైతే మీ పర్సన్కి మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉందంట. అండ్ వీళ్ళకి అన్ని వైపుల దారులు మూసేసినట్టుగా, వీళ్ళని వీళ్ళని వీళ్ళ ప్రాబ్లమ్స్ వీళ్ళని ఎక్కువగా చుట్టేసినట్టుగా కనిపిస్తుంది వీళ్ళకి. కానీ ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీ వైపుగా రావాలి, మీతో మళ్ళీ ఒక స్టేబుల్ రిలేషన్షిప్ కావాలి, మళ్ళీ మీతో నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కానీ థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, థర్డ్ పర్సన్ అంటే ఇక్కడ ఫ్యామిలీ అయినా కూడా అయ్యి ఉండొచ్చండి. ఫ్యామిలీ ఉన్నవాళ్ళు ఫ్యామిలీ వైజ్గా తీసుకోండి. థర్డ్ పర్సన్ మ్యారేజ్ అయ్యి ఉంటే అంటే సపరేట్ సపరేట్గా మ్యారేజ్, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్ అయినా సరే తీసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఫ్యామిలీ వైజ్గా అయితే mother and father, brother and sisters, lovers, ఎటువంటి వాళ్ళైనా చూడొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ నాకైతే సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు అండ్ ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీకు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, అంటే సపరేట్గా మ్యారేజ్ వాళ్ళకి థర్డ్ పర్సన్ ఉన్నారు, అటు ఇటు థర్డ్ పర్సన్ ఉన్నారు. అండ్ ఒకవైపే మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ వైపు మన థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఎలా నిలబడుతుంది అనే ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తున్నాయన్నమాట. మైండ్ అంతా అలజడిగా ఉంది, డిస్టర్బ్గా ఉంది. కానీ థర్డ్ పర్సన్ ఉన్నా సరే ఈ రిలేషన్షిప్ పట్ల గ్రోత్ తీసుకురావాలి, ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. కానీ ఫ్యామిలీ ఉంది కదా, అంటే ఈ ఎవరికైతే ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళకైతే వాళ్ళ వైపు ఫ్యామిలీ ఉంది కదా అని అది ఒకటి ఆలోచిస్తున్నారు. మీతో కూడా సంతోషంగా ఉండాలి, మీతో కూడా మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి, మీతో కూడా రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది, మళ్ళీ మీతో కూడా రిలేషన్షిప్ అనేది నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. ఈ విధంగా వీళ్ళకి మైండ్ అంతా ఎప్పుడైతే అలజడిగా ఉందో, థర్డ్ పర్సన్ ఏ విధంగా మీ వైపుగా థర్డ్ పర్సన్ ఉన్నారని కానివ్వండి, వాళ్ళ వైపుగా థర్డ్ పర్సన్ ఉన్నారని కానివ్వండి, ఒకళ్ళ వైపుగానే థర్డ్ పర్సన్ ఉన్నారన్న వైజ్గా కానివ్వండి, వీళ్ళకి ఎప్పుడైతే గుర్తొస్తుందో పదే పదే ఇదే విషయం గుర్తొస్తుంది వీళ్ళకి. ఆ విషయం గుర్తొచ్చినప్పుడు వీళ్ళకి మైండ్ అంతా అలజడిగా ఉండటం, నైట్ టైం ఎక్కువగా బాధపడుతున్నారు, నైట్ టైం నిద్ర పట్టట్లేదు వీళ్ళకి.
గతంలో చాలా ప్రేమనిచ్చారు, చాలా ప్రేమగా చూసుకున్నారు, నిలబెట్టుకోవాలని మీరు చాలా ప్రయత్నాలు చేశారు గతంలో. ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే, అంటే లవర్స్ అయితే ఎవరైతే చూస్తూ ఉంటే వాళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల గ్రోత్ తీసుకువచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఇక్కడ ఫ్యామిలీని ఒప్పించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే వైజ్గా వీళ్ళకి అనిపిస్తుంది అన్నమాట. కానీ వీళ్ళు ఏంటంటే ధైర్యం చేయలేకపోతున్నారు ఈ పర్సన్. వీళ్ళకి కూడా నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. ఏదైతే నిలబెట్టుకోవాలి అని అనిపించినప్పుడు మళ్ళీ సడన్గా థర్డ్ పర్సన్ గుర్తొస్తున్నారు వీళ్ళకి. దానివల్ల ఈ రిలేషన్షిప్ నిలబడుతుందా లేదా, అటు ఇటు థర్డ్ పర్సన్ ఉన్నారు, ఒకవేళ తెలిస్తే వాళ్ళకి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. థర్డ్ పర్సన్ లేని వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ ఉంది కదా, ఫ్యామిలీని ఎలా ఒప్పించి ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకువెళ్ళాలి అంటే వేరే వేరే క్యాస్ట్ వాళ్ళకైతే చెప్తున్నానండి, వేరే వేరే క్యాస్ట్ వాళ్ళకైతే ఈ పర్సన్ని ఆ ఫ్యామిలీ ముందుకు తీసుకువెళితే ఈ పర్సన్ని వాళ్ళు ఓకే చెప్తారా లేదా, అంటే మిమ్మల్ని తీసుకువెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ వైజ్గా అని నిలబెడితే వాళ్ళు ఓకే చెప్తారా లేదా అన్న కన్ఫ్యూజన్ కూడా వీళ్ళకి ఉందన్నమాట. ఓకే, ఏదైతే అది అయింది, బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకొని ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకోవాలి. ఫ్యామిలీ వైజ్గా అయినా సరే ఫ్యామిలీ దగ్గరికి ఈ పర్సన్ని తీసుకువెళ్ళి ఒక ఛాన్స్ అయితే తీసుకోవాలి, బ్లైండ్గా ఒక స్టెప్ అయినా తీసుకోవాలి. మిమ్మల్ని తీసుకెళ్ళి ఫ్యామిలీకి పరిచయం చేసి ఈ నేను ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని అయినా చెప్పాలి అని ప్రయత్నం అయితే చేస్తున్నారు ఈ పర్సన్. దాని గురించి వీళ్ళకి కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఐడియాస్ వీళ్ళకైతే వస్తున్నాయండి. లవర్స్కి అయితే సపరేట్ సపరేట్గా మ్యారేజ్ వాళ్ళకి, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళకైతే థర్డ్ పర్సన్కి తెలియకుండా ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా సరే మెయింటైన్ చేయాలి మీతోటి. అంటే మీ బాధలు వాళ్ళు, వాళ్ళ బాధలు మీరు పంచుకునేటట్లుగా ఒక మంచి బాండింగ్ లాంటిది, అలాంటిది ఎవరికి తెలియనివ్వకుండా ఒక స్టేబుల్ రిలేషన్షిప్ లాంటిదైనా సరే ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి. లేకపోతే నేను ఉండలేకపోతున్నాను. థర్డ్ పర్సన్ ఉన్నా సరే మీ వైపుగా రావాలి, నాకు థర్డ్ పర్సన్ కావాలి, మీరు ముఖ్యమే, థర్డ్ పర్సన్ ముఖ్యమే, మీ వైపుగా రావాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. పదే పదే మీరు గుర్తుకు రావటం, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా వర్క్ ప్లేస్లో ఉన్నా సరే మీరు పదే పదే గుర్తుకు రావటం ఈ పర్సన్కి ఎక్కువ అయిపోయింది ఈ మధ్య. వీళ్ళలో ఏదైతే ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందో అది process end end type of end end వరకు వచ్చేసింది, చాలా వరకు ఎండ్ వరకు వచ్చేసింది.
నాకైతే అలా కనిపిస్తుంది. ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఎండ్ వరకు వచ్చేసినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడైతే మీ పట్ల ఒక స్టేబుల్ రిలేషన్షిప్ కావాలి. ఒకళ్ళు మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్ అయినా సరే, ఒకళ్ళు ఇద్దరు సపరేట్గా మ్యారేజ్ అయిన వాళ్ళైనా సరే, వాళ్ళకి ఏంటంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా కావాలి, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. కానీ మీరు పట్టించుకోవట్లేదు. గతంలో నేను ఎంతసేపటికి మీరు ఇవ్వటం నేను తీసుకోవటం, గతంలో ఏదైతే గతంలో వీరు రిలేషన్షిప్ని ఎండ్ చేయకముందు, వాకవే చేయకముందు రిలేషన్షిప్లో నుంచి, అప్పుడు వీళ్ళు మీరు ప్రేమనిచ్చినా, కేరింగ్ ఇచ్చినా, మీరు ఎంత ఇచ్చినా సరే ఈ పర్సన్ తిరిగి ఇవ్వకపోవటం, అది వీళ్ళకి ఇప్పుడు గుర్తొస్తుంది గుర్తొస్తుంది అనమాట వీళ్ళకి. దానివల్ల మీరు ఇప్పుడు వాకవే మోడ్లో కనిపిస్తున్నారు ఈ పర్సన్కి. అంటే ఎదురెదురుగా ప్లేస్లు ఉన్నా సరే, ఒకే చోట వర్క్ చేసుకునే వాళ్ళైనా సరే, ఒకే ప్లేస్లో అంటే ఎదురెదురుగా హౌస్లు వాళ్ళు కానివ్వండి, అలా కొద్దో గొప్ప మీ వైజ్గా వీళ్ళు దొంగచాటుగా చూడటం, మీరు చూసే టయానికి ఆ మొహం ఫేస్ అనేది పక్కకు తిప్పుకోవటం, నేను నిన్ను చూడలేదు అన్నట్టుగా పక్కకు తిప్పుకోవటం, మీరు గమనించినప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చూడటం, అలా అలా చేస్తున్నారనమాట ఈ పర్సన్. ఏదైతే సపరేట్ సపరేట్గా మ్యారేజ్ వాళ్ళు అండ్ అన్మ్యారేజ్ వాళ్ళకి, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళకి ఇది వర్తిస్తుంది. వాళ్ళు ఏంటంటే మీరు చూసినప్పుడు ఈ పర్సన్ నేను నిన్ను చూడట్లేదు, నేను నిన్ను పట్టించుకోవట్లేదు అన్నట్లుగా పక్కకు తిప్పుకుంటారు ఫేస్ని. మీరైతే మీరు చూడకుండా మీ పనిలో మీరే మీ పనిలో మీరు ఎప్పుడైతే బిజీగా ఉండటానికి ప్రయత్నం చేస్తారో అప్పుడు ఈ పర్సన్ ఈ పర్సన్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళు వాకవే మోడ్లోనే ఉన్నారా ఇంకా అనే వైజ్గా వీళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకేనా? వీళ్ళకి మీరు వాకవే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. గతంలో ఏదైతే పెయిన్ ఇచ్చారో దానివల్లే మీరు వాకవే చేస్తున్నట్టుగా ఈ పర్సన్కి కనిపిస్తున్నారు మీరు. ఓకేనా? అందుకని మైండ్ అంతా అలజడిగా, డిస్టర్బ్గా, ఇంకా ఎక్కువగా డిస్టర్బ్గా ఉందన్నమాట ఈ పర్సన్కి. ఎటూ తేల్చుకోలేకపోతున్నారనమాట. ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేయాలా లేకపోతే రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలా, నాకు మీరు కావాలి, థర్డ్ పర్సను కావాలి, ఎలా నిలబడుతుంది? చెప్పాను కదా, బ్లైండ్గా అయినా సరే ఒక స్టెప్ తీసుకోవాలి మీ వైపుగా. కొత్త ఆలోచనలు అనేవి, కొత్త ఐడియాస్ అనేవి వీళ్ళకి వస్తున్నాయి. ఈ వీకెండ్ లోపల ఎవరైతే సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, అన్మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కొంతమందికి మాత్రమే కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీళ్ళైతే బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకుంటారండి. వీళ్ళకి ఒక కొత్త ఐడియా అయితే మాత్రం వీళ్ళకి వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా నిలబెట్టుకోవాలి, ఒక కొత్త ఆలోచన అయినా అయితే కొత్త ఆలోచన ఆలోచన అయితే వచ్చింది వీళ్ళకి.
వీళ్ళకి వీళ్ళకి ఏంటంటే అండి, soulmate kind of bond feel అవుతున్నారు మీ పట్ల. గతంలో ఎండ్ అయిపోయింది, ఓకే అయిపోయింది, అంతా అయిపోయింది, మీ మీరు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, నా లైఫ్లో నేను ఉంటున్నాను. కానీ సడన్గా మళ్ళీ మీరు గుర్తు రావటం, మళ్ళీ మీ వైపుగా ఆలోచనలన్నీ మీ వైపుగా రావటం, మీరు కావాలనిపించటం, రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అనిపించడం ఏదైతే ఉందో వీళ్ళు soulmate kind of bond feel అవుతున్నారనమాట. ఇది ఏదో జన్మలో బంధం, ఇది ఈ జన్మలో బంధం కాదు. ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయిపోయింది, కానీ మీరు పదే పదే గుర్తుకు రావడం, థర్డ్ పర్సన్ ఏదైతే వీళ్ళని ఇబ్బంది పెట్టడం, బాధలు పెట్టడం ఏదైతే జరుగుతున్నాయో దానివల్ల కూడా ఈ పర్సన్ ఏంటంటే మీకు అట్రాక్ట్ అవుతున్నారు ఎక్కువగా. ఓకేనా? మీరు చాలా మంచి పర్సన్, మీరు చాలా కేరింగ్ పర్సన్, థర్డ్ పర్సన్ లాంటి పర్సన్ కాదు మీరు. వీళ్ళు మీరు ఎన్ని సంవత్సరాలైనా సరే, అంటే ఫైవ్ ఇయర్స్ అవనివ్వండి, సిక్స్ ఇయర్స్ అవనివ్వండి, seven seven years seven years seven years అయినా అయినా సరే ఈ రిలేషన్షిప్లో మీరు ఉన్నారు. గతంలో ఎండ్ చేయకముందు ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా సరే ఈ రిలేషన్షిప్లో మీరు ఉన్నారు. వీళ్ళు అది అంతా అబ్జర్వ్ చేసేవాళ్ళు అనమాట. మీరు ఎలా ఉండేవాళ్ళు ఈ పర్సన్ వైజ్గా, మీరు ఎలా ప్రవర్తించేవాళ్ళు, మీరు ఎంత బాగా చూసుకున్నారు వీళ్ళని అనేది వీళ్ళు అబ్జర్వ్ చేసేవాళ్ళు అనమాట. అది మీకు పైకి చెప్పేవాళ్ళు కాదు, ఏమి పట్టనట్లుగా ఉండేవాళ్ళు. వీళ్ళు మీరు ఏదైతే కేరింగ్ కానివ్వండి, ఏదైతే మీరు ఇచ్చారో దానికి లోపల లోపల ఈ పర్సన్ అనేది చాలా సంతోషపడేవాళ్ళు. ఈ పర్సన్ ఇలాంటి పర్సన్ ఇలాంటి పర్సన్స్ కూడా ఉంటారా లైఫ్లో? ఇంత ప్రేమను చూపించే పర్సన్స్ ఉంటారా? అది గతంలోనే తెలిసింది ఈ పర్సన్కి. కానీ ఈ పర్సనే కావాలని థర్డ్ పర్సన్ వైపుగా క్యాస్ట్ కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, ఏదైతే సిచ్యువేషన్ని ఎండ్ చేసేసి థర్డ్ పర్సన్ వైజ్గా వెళ్ళారో అక్కడ ఈ పర్సన్కి అలాంటి ఫీలింగ్స్, ఎనర్జీస్, అలాంటి ఆ కేరింగ్ కానివ్వండి, ప్రేమ కానీ ఈ పర్సన్కి దొరకట్లేదు. ఇప్పుడు అట్ ప్రెజెంట్ ఈ పర్సన్కి దొరకట్లేదు. దానివల్ల కూడా ఈ పర్సన్ మీ వయసుగా రావాలని ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. మీలాంటి పర్సన్ ఈ ఈ భూప్రపంచంలో ఎక్కడా ఉండరు. ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఈ భూ భూప్రపంచం మీద ఎక్కడా ఉండరు. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు ప్రేమ అంటే వాడుకుని వదిలేసే రకంగా కనిపిస్తుంది. ఎట్ ప్రెజెంట్ సిచ్యువేషన్ బట్టి ఎవరిది స్వార్థం వాళ్ళది, ఎవరి ఎవరి స్వార్థం వాళ్ళలా కనిపిస్తుంది, వాడుకుని వదిలేసే విధంగా కనిపిస్తుంది. ప్రేమ అంటే మనీ ఉంటే ఎవరైనా మన దగ్గరికి వస్తారు అన్న వయసుగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడున్న ఇప్పుడు ఉన్న జనరేషన్ బట్టి చెప్తున్నానండి. మీరు వేరే వయసుగా తీసుకోవద్దు. ఇప్పుడున్న జనరేషన్ బట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడున్న జనరేషన్ బట్టి వాడుకుని వదిలేసేయటం, ఈ పర్సన్ కాకుండా ఇంకొక పర్సన్కి వయసుగా వెళ్ళిపోవటం, ఈ పర్సన్ వదిలేసి మోసం చేసి ఇంకొక పర్సన్ వయసుగా వెళ్ళిపోవటం, ఆ పర్సన్ని కూడా మోసం చేసి వెళ్ళిపోయి ఇంకొక పర్సన్ వయసుగా వెళ్ళిపోవటం. అలా కాకుండా మీరు మాత్రం ఉంటే నీతోనే ఉంటాను, లేకపోతే ఈ రిలేషన్షిప్ని నువ్వు ఎండ్ చేసేసినా నేను నీ గురించి ఆలోచించి నీ గురించే ఏదైతే కొంతమందికి వారికి మాత్రమే వర్తిస్తుంది. కొంతమంది ఏంటంటే ఈ రిలేషన్షిప్ నువ్వు వచ్చినా రాకపోయినా నాకు ఓకే అన్నట్లుగా మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ వాళ్ళకి కాకుండా ఏదైతే మీరు మాత్రమే నాకు కావాలి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మీరు నువ్వు వచ్చినా రాకపోయినా నాకు అవసరం లేదు అనే వాళ్ళకు కూడా మీ పర్సన్ అంటే మీకు చా ఎక్కడో కొద్దో గొప్ప ఇష్టం ఉందన్నమాట. వాళ్ళకి ఇష్టం ఉంది. అండ్ ఈ రిలేషన్షిప్ పట్ల ఏదైతే గతంలో మీరు పోర్ట్రే చేశారో అది ఆ పర్సన్స్ కూడా ఏంటంటే వాళ్ళు దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఏదైతే సంతోషాన్ని గతంలో ఫీల్ అయ్యారో ఇప్పుడు కూడా మీలాంటి పర్సన్ దొరకరు అని ఏదైతే ఆలోచిస్తున్నారో ఇప్పుడున్న జనరేషన్ బట్టి మీ పర్సన్కి మీరు ఇప్పుడు అట్రాక్ట్ అవుతున్నారనమాట. మీకు కూడా ఈ పర్సన్ అంటే ఎక్కడో చాలా ప్రేమ ఉంది మీకు. ఇది సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది. ఉంటే నీతో ఉండటం, లేకపోతే నాకు ఏ రిలేషన్షిప్ ఏ రిలేషన్షిప్ నాకు అవసరం లేదు, నాకు వద్దు, ఉంటే మీతో ఉండటం, లేకపోతే ఏ రిలేషన్షిప్స్ నాకు అవసరం లేదు. అంటే సపరేట్ సపరేట్ మ్యారేజ్ అయినా సరే, అన్మ్యారేజ్ అయినా సరే, ఫ్యామిలీతో నేను మామూలుగానే ఉంటాను, థర్డ్ పర్సన్ తోటి నేను మామూలుగానే ఉంటాను, ఎప్పుడు ఉన్నట్లుగానే ఉంటాను. అది సపరేట్గా అది పక్కన పెట్టేసేయండి. ఉంటే మీ మీతో ఉండటం, ఇంకొక పర్సన్ జోలికి నేను వెళ్ళను అని గతంలో ఏదైతే పోర్ట్రే చేశారో ఇప్పుడు పోర్ట్రే చేస్తున్నారో అది ఈ పర్సన్కి ఇప్పటికీ నచ్చుతుంది. అంటే మీరు డెడికేటెడ్ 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 పర్సన్, ఇప్పటికీ మీరు ఈ పర్సన్నే కావాలి అని అనుకుంటున్నారు, లేకపోతే నాకు ఎవరు వద్దు అని అనుకుంటున్నారు. దానిని డెడికేటెడ్ పర్సన్ అని వాళ్ళు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట.
మీరు చాలా డెడికేటెడ్ పర్సన్ ఇప్పటికీ కూడా అని వీళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. ఆలోచిస్తున్నారు, ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని. అండ్ స్టక్ అయిపోయారు వీళ్ళు, ఎటు తేల్చుకోలేక స్టక్ స్టక్ అయిపోయారు అనమాట. చెప్పాను కదా, కొంతమందికి మాత్రమే ఐడియాస్ వస్తున్నాయండి. వాళ్ళు మాత్రం నిలబెట్టుకునే అవకాశం ఉంది. వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మళ్ళీ మీతో మాట్లాడి రిలేషన్షిప్ రీబోత్ చేస్తున్నాను అని చెప్తారు కొంతమందికి మాత్రమే. కొంతమంది మాత్రం చాలా వరకు ధైర్యం చేయలేక, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, థర్డ్ పర్సన్ వైజ్గా తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎంత పెయిన్ అనుభవిస్తున్నా సరే ఈ పర్సన్ ఏంటంటే అణిచేసుకుంటున్నారు. ఈ పర్సన్ ఏదైతే సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి చెప్పానో వాళ్ళైతే అణిచేసుకుంటున్నారు. ఎంత బాధపడుతున్నా సరే అణిచేసుకుంటున్నారు అనమాట. హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఈ రిలేషన్షిప్లో ఉండాలా, వాకవే చేసేయాలా, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలా, లేకపోతే థర్డ్ పర్సన్ వైపుగా ఉండాలా, ఎలా ఏం చేస్తే రిలేషన్షిప్ నిలబడదు. ఇప్పటికీ ఎవరికైతే ఐడియాస్ రాలేదో వాళ్ళకైతే మాత్రం హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఏదైతే చాలామంది వరకు ఐడియాస్ వచ్చాయో వాళ్ళైతే మాత్రం నిలబెట్టుకుంటారండి. వీళ్ళకి ఏంటంటే మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు, మీ ఫ్యామిలీతో మీరు సంతోషంగా ఉంటున్నట్టుగా వీళ్ళకి అనిపిస్తుంది. రోజు రోజుకి టైం గడిచిపోతుంది. టైం ఎప్పుడు వస్తుంది, రోజు రోజుకి టైం గడిపో గడిచిపోతుంది. టైం అనేది ఇప్పుడు మనం స్టెప్ తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది టైం. ఒక ఆలోచన వచ్చిందంటే దాన్ని అమలు పరిస్తే అదొక రకం. ఆ ఆలోచన వచ్చిన తర్వాత ఇది చేస్తే ప్రయోజనం ఉంటుందా లేదా అని ఆలోచించు ఆలోచిస్తూ కూర్చుంటే దానికి అర్థం ఏముంటుంది? అది టైం గడిచిపోవటమే కదా. ఒక ఆలోచన వచ్చినప్పుడు దాన్ని అమలులోకి తీసుకొస్తే అది నిలబడుతుందా లేదా అనేది తెలిసిపోతుంది. ఇది నిలబడుతుందో లేదో, ఇది వర్కౌట్ అవుతుందో లేదో అని ఆలోచిస్తూ కూర్చుంటే అలాగే టైం గడిచిపోతుంది. మీ పర్సన్ అలాంటి పర్సన్ అనమాట. ఆలోచనలు వచ్చినా సరే ఏంటంటే ఈ పర్సన్ ఇది చేస్తే వర్కౌట్ అవుతుందా లేదా కన్ఫ్యూజన్ అనమాట. మీరు గతంలో చాలా బాధను అనుభవించారు, చాలా పెయిన్ అనుభవించారు. నేను గతంలో ఈ రిలేషన్షిప్ వద్దు అని గతంలో వాకవే చేసేసాను.
అండ్ ఎవరైతే మేనిఫెస్టేషన్ గతంలో చేశారో ఇప్పుడు కనీసం మేనిఫెస్టేషన్ అంటే ఏదైతే కొంతమందికి మాత్రం ఐడియాస్ రావట్లేదో, మీరు చూస్తే వాకవే మోడ్లో ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్ గతంలో ఏదైతే మేనిఫెస్టేషన్ చేసి మిమ్మల్ని కంట్రోల్ చేసి ఈ మీ పర్సన్ మిమ్మల్ని వాడుకునేవాళ్ళు, సారీ మిమ్మల్ని ఎక్కువగా ఈ రిలేషన్షిప్ పట్ల నిలబడేలాగా చేసుకున్నారో ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ అది ఏ వైజ్గా కూడా చేయటానికి వర్కౌట్ అవ్వట్లేదు అనమాట. అంటే ఈ రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయింది, లేదా నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో పూర్తిగా లో కాంటాక్ట్ are less కాంటాక్ట్లోకి వెళ్ళిపోయిన సిచ్యువేషన్. నో కాంటాక్ట్లో ఉన్నా సరే ఫోన్లో అంటే నో కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసినా మాట్లాడ మాటల వైజ్గా అయినా సరే మీరు మిమ్మల్ని మేనిఫెస్టేషన్ చేయడం అంటే అబద్ధాలు చెప్పడం, మీరు ఏదైనా అడిగినా సరే గతంలో అయినా సరే ఎండ్ చేయకముందు గతంలో అయినా సరే అబద్ధాలు చెప్పడం, అలా కాదు ఇలా అని అబద్ధాలు చెప్పడం, ఎవరికైతే ఎదురెదురుగా ఉంటే వాళ్ళకు కూడా వాళ్ళ వైజ్గా మిమ్మల్ని మేనిఫెస్టేషన్ చేయటం అంటే ఏం అడిగినా సరే అలా కాదు ఇదా ఇది సంగతి అని అబద్ధం చెప్పడం, లేదా మీరు ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు వీళ్ళు సైలెంట్గా ఉండటం. అండ్ మీరేంటంటే సరే వాళ్ళు వాళ్ళు వర్క్లో ఉన్నారు కదా, లేకపోతే వాళ్ళు బాధలు పడుతున్నారు కదా అని మీరు వదిలేసేవాళ్ళు అనమాట. మీరు పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఏ వర్క్ చేస్తున్నా సరే, ఎలాంటి ఎంత బిజీగా ఉన్నా సరే ఈ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మనీ వైజ్గా ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అంటే మీకు ఇవ్వాల్సినవి ఏమన్నా ఉంటే లావాదేవీలు, వాటి గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. వీళ్ళు సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ అలాంటి వాటిల్లో వీళ్ళు సెర్చ్ చేస్తున్నారు మిమ్మల్ని. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అలాంటి సోషల్ మీడియా వైజ్గా వీళ్ళు సెర్చ్ చేస్తున్నారు ఈ పర్సన్. ఏదైతే నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో పూర్తిగా ఉందో వాళ్ళు సోషల్ మీడియా వైజ్గా వీళ్ళు మిమ్మల్ని ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు ఈ పర్సన్, దాని గురించి ఈ రిలేషన్షిప్ గురించి బాధపడుతున్నారా, మళ్ళీ ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకుంటారా లేదా, ఒకవేళ నేను ఈ రిలేషన్షిప్లోకి వస్తే ఓకే చెప్తారా లేదా అని వీళ్ళు సెర్చ్ చేస్తున్నారనమాట. లేకపోతే ఎవరైనా మీ ఇద్దరి మధ్యలో ఎవరైనా తెలిసిన వ్యక్తులు ఉంటే వాళ్ళ ద్వారా అయినా సరే మీ వైజ్గా తెలుసుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఎలా ఉన్నారు, సంతోషంగానే ఉన్నారా, మీ మీ పర్సన్ పట్ల సంతోషంగానే ఉన్నారా, మీరు బాగున్నారా లేదా అనే వైజ్గా కూడా ఈ పర్సన్ అనేది తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారనమాట.
మీకు కూడా న్యాయం జరిగే అవకాశం కనిపిస్తుందండి. కానీ ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది, కొంతమందికి మాత్రం ఇంకా ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూనే ఉంది కొంతమందికి. కొంతమందికి అయితే పూర్తి ఎండ్ స్టైల్లోకి వచ్చేసింది. వీళ్ళకైతే ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకి ఏంటంటే ఈ వీకెండ్ లోపు వాళ్ళకు కూడా కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఫస్ట్ కేటగిరీస్ చెప్పాను కదా, వాళ్ళకి ఏంటంటే కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. వీకెండ్ వీకెండ్ లోపు కానివ్వండి, హాఫ్ ఆఫ్ the week కానివ్వండి, కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకుంటాను, నాకైతే ఒక ఆలోచన వచ్చింది, దాని ద్వారా మనం ముందుకు వెళదాం. బ్లైండ్గా ఒక స్టెప్ అనేది తీసుకుంటారు ఈ పర్సన్స్. కొంతమందికి మాత్రమేనండి, ఇక్కడ అందరి ఎనర్జీస్ కనపడతాయి కాబట్టి మీరు మళ్ళీ నా వయసుగానే వచ్చాయా మేడం, మళ్ళీ నేను ఇలా అనుకున్నాను అలా అనుకున్నాను అని మీరు కామెంట్ ద్వారా మళ్ళీ చెప్పొద్దు. ఇక్కడ అందరి ఫీలింగ్స్ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఎవరికి వస్తుందా అనేది నేను చెప్పలేను. ఒకవేళ మీరు కాల్ కానీ మెసేజ్ కానీ వీకెండ్ లోపు వస్తే ఒకవేళ నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇది నెక్స్ట్ టెన్ డేస్ వరకు కానివ్వండి, సండే వరకు కానీ వస్తాయండి. మీరు ఈ ఎవరికైతే ఈ హాఫ్ ఆఫ్ the వీక్లో కానివ్వండి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చాయో వాళ్ళు మాత్రం నాకు తెలియచేయండి, ఓకేనా? వీళ్ళకైతే కొత్త ఆలోచన అయితే వచ్చేయండి వచ్చిందండి. ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకైతే వీళ్ళకి కొత్త ఆలోచన, కొత్త ఐడియా వచ్చింది. ఈ స్టేబుల్ రిలేషన్షిప్ అయినా సరే నిలబెట్టుకోవాలి అనే ఆలోచన అయితే వీళ్ళకి ముందుకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. సెకండ్ కేటగిరీస్ వాళ్ళకైతే వీళ్ళకైతే ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఇంకా స్లో ప్రాసెస్లోనే ఉంది. ఇది ఒక రోజులో జరిగేది కాదండి, ట్రాన్స్ఫర్మేషన్ అనేది టైం పడుతుంది వీళ్ళకి, ఓకేనా? ఇంకా మీ పర్సన్ గురించి కానివ్వండి, కెరీర్ గురించి కానివ్వండి, జాబ్స్ గురించి కానివ్వండి, ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, వేరే వైజ్గా ఇంకా వేరే వైజ్గా అయినా సరే తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం నాకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కానివ్వండి, అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇచ్చాను, ప్రతి వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను, అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నెంబర్ ఇచ్చాను. దానికి వాట్సాప్ మెసేజ్ పెట్టండి పర్సనల్ రీడింగ్స్ కోసం. పర్సనల్ రీడింగ్స్ కోసం మనీ పే చేయాల్సి వస్తుందండి. ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ క్వశ్చన్స్ అనమాట. ఇంకా ఎక్కువగా క్వశ్చన్స్ కావాలి అని అనుకుంటే ఇంకా ఎక్కువ మనీ పే చేయాల్సి వస్తుంది. థర్డ్ పర్సన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఇంకా మనీ మనీ ఎక్కువగా పే చేయాల్సి వస్తుంది థర్డ్ పర్సన్ గురించి అయితే మాత్రం. ఇలా ఉందండి. మీకు వీడియో ఈ వీడియో ఎంతవరకు రెజనేట్ అయింది, నేను చెప్పింది కరెక్టేనా కాదా, అండ్ ఈ వీకెండ్ లోపు ఎవరికైతే కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చాయో, ఒకవేళ ఆల్రెడీ నిన్న కానీ ఇవాళ కానీ కాల్ కానీ మెసేజ్ కానీ వస్తే వాళ్ళు కూడా నాకు కామెంట్ ద్వారా తెలియచేయచ్చు అనమాట, ఓకేనా? నేను మీ ఫీలింగ్స్ కరెక్టేనా కాదా మీ మీ సారీ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఇలా వచ్చాయి కాబట్టి మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యింది, కరెక్టా కాదా అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ మాత్రం పూర్తిగా చూసి వీడియోస్కి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? ఇక్కడ నేను చెప్పినట్టుగా ఇక్కడ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే ఈ పర్సన్ గురించి ఇంకా ఎక్కువగా చెప్పగలుగుతాం. అండ్ ఇక్కడ పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. పర్సనల్ రీడింగ్స్లో అయితే ఇంకా ఎక్కువగా చెప్పగలుగుతాం అన్నమాట. ఈ పర్సన్స్ ఎలా ఉన్నారు, ఈ పర్సన్ నిజంగా కాల్ చేస్తారా లేదా, మెసేజ్ చేస్తారా లేదా, ఎవరైతే ఇంకా ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నానండి. వెయిట్ చేయని వాళ్ళు ఏంటంటే అసలు ఈ పర్సన్ నిజంగానే కాల్ చేస్తారా లేదా, మెసేజ్ చేస్తారా లేదా అని అనిపిస్తుందో వాళ్ళు కూడా పర్సనల్ రీడింగ్స్ తీసుకోవచ్చు. అండ్ ఇంకా వేరే వైజ్గా చెప్పాను కదా, జాబ్స్ కానివ్వండి, ఫ్యామిలీ గురించి కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా వర్క్ గురించి కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. ఓకేనా? లైక్ చేస్తే ఏంటంటే మీ ఎనర్జీస్ ఇంకా నాకు కనెక్ట్ అవుతాయి. కామెంట్ కామెంట్ చేస్తే ఏంటంటే మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుంది అనేది నాకు కామెంట్ ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకే ఓకే అండి, ఇలా ఉంది. నేను ఇంకా వీడియోస్ చేశాను, నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్కి వీడియోస్ కూడా పూర్తిగా చూసి వీడియోస్కి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని షేర్ చేయండి. Thank you అండి, బాయ్.